ఆస్ట్రేలియాతో జరిగిన చివరి టీ20 మ్యాచ్లో భారత ఓపెనర్ అభిషేక్ శర్మ అరుదైన ఘనతను సాధించాడు. టీ20 ఇంటర్నేషనల్లో 1000 పరుగులు పూర్తి చేసి పెద్ద రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు. టీ20 ఇంటర్నేషనల్లో అతి తక్కువ బంతుల్లో 1000 పరుగులు చేసిన బ్యాటర్గా అభిషేక్ శర్మ నిలిచాడు. ఇంతకుముందు ఈ జాబితాలో మొదటి స్థానంలో సూర్యకుమార్ యాదవ్ ఉన్నాడు. అత్యల్ప ఇన్నింగ్స్లో 1000 రన్స్ చేసిన విషయంలో కింగ్ విరాట్ కోహ్లీ కంటే వెనుకంజలోనే ఉన్నాడు. గత సంవత్సరం జూలైలో అరంగేట్రం చేసిన అభిషేక్ శర్మ ఒక ఏడాదిలోనే చాలా సాధించాడు. అభిషేక్ టీ20 బ్యాటింగ్ ర్యాంకింగ్స్లో తొలి స్థానంలో ఉన్నాడు. ఆస్ట్రేలియాతో శనివారం జరిగిన ఐదవ టీ20లో అతను విధ్వంసకర రీతిలో ప్రారంభించి సూర్యకుమార్ యాదవ్ రికార్డును బదులుకొట్టాడు. అభిషేక్ తన టీ20స్లో 1000 పరుగులు అంటే 528 బంతుల్లో పూర్తి చేశాడు. ఇంతకుముందు రెండవ స్థానంలో ఉన్న సూర్యకుమార్ యాదవ్ 573 బంతుల్లో 1000 పరుగులు చేశాడు. జాబితాలో మూడవ స్థానంలో న్యూజిలాండ్కు చెందిన ఫిల్ సాల్ట్, నాలుగో స్థానంలో గ్లెన్ మ్యాక్స్వెల్ ఉన్నారు. విరాట్ కోహ్లీ 655 బంతుల్లో తన తొలి 1000 పరుగులను టీ20లో పూర్తి చేశాడు. తక్కువ బంతుల్లో 1000 టీ20 రన్స్ను చేసిన బ్యాటర్స్ను చూస్తే అభిషేక్ శర్మ భారత్ 528 బంతులు, సూర్యకుమార్ యాదవ్ భారత్ 573 బంతులు, ఫిల్ సాల్ట్ న్యూజిలాండ్కు చెందినవారు 599 బంతుల్లో చేశారు. గ్లెన్ మ్యాక్స్వెల్ ఆస్ట్రేలియా 604 బంతులు, ఆండ్రూ రసెల్ వెస్టిండీస్కి సంబంధించి, ఫిన్ అలెన్ న్యూజిలాండ్కి సంబంధించిన వారు 609 బంతులు పూర్తి చేశారు. అభిషేక్ శర్మ అత్యల్ప ఇన్నింగ్స్ల విషయానికి వస్తే 1000 టీ20 పరుగులను విరాట్ కోహ్లీ రికార్డును బదులు కొట్టలేకపోయాడు. కోహ్లీ ఇప్పటికీ అత్యల్ప ఇన్నింగ్స్లో 1000 పరుగులు చేసిన భారత బ్యాటర్గా ఉన్నాడు. విరాట్ కోహ్లీ 27 ఇన్నింగ్స్లో ఈ ఫీట్ను చేరుకున్నాడు. అభిషేక్ శర్మ 28 ఇన్నింగ్స్లో ఈ ఘనతను సాధించాడు. ఈ విషయంలో అభిషేక్ శర్మ వికెట్ కీపర్ మరియు బ్యాటర్ కేఎల్ రాహుల్ను వెనక్కి నెట్టాడు. రాహుల్ టీ20లో 1000 పరుగులు 29 ఇన్నింగ్స్లో చేశాడు. ఈ జాబితాలో ఒకటవ స్థానంలో ఇంగ్లాండ్కు చెందిన డేవిడ్ మలన్ ఉన్నాడు. మలన్ తన 24వ టీ20 ఇన్నింగ్స్లో 1000 పరుగులను పూర్తి చేశాడు. భారత్తో ఆడుతూనే మలన్ ఈ ఘనతను సాధించాడు. 5 టీ20ల సిరీస్లో భాగంగా బ్రిస్బేన్లోని గబ్బా మైదానం వేదికగా శనివారం జరిగిన ఆఖరి మ్యాచ్ వర్షం కారణంగా రద్దయిపోయింది. దాంతో ఈ సిరీస్ను టీమిండియా 2-1తో కైవసం చేసుకుంది. ఈ సిరీస్లో అద్భుతంగా రాణించిన అభిషేక్ శర్మ 163 ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా నిలిచాడు. ఈ సందర్భంగా మాట్లాడిన అభిషేక్ శర్మ తన ప్రదర్శనపై సంతోషాన్ని వ్యక్తం చేశాడు. నేను ఈ సిరీస్ కోసం ఎదురు చూశాను. ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్తున్నామని తెలిసినప్పుడే నేను చాలా ఉత్సాహానికి గురయ్యాను. ఆస్ట్రేలియా పిచ్చులు బ్యాటింగ్కు చాలా అనుకూలంగా ఉంటాయని తెలుసు. ఈ సిరీస్ మధ్యలో కూడా నాకు ఇదే అభిప్రాయం కలిగింది. మేమింకా భారీ లక్ష్యాలను నమోదు చేయగలమనిపించింది. హజల్వుడ్ వంటి బౌలర్ ఉండటం ఏ జట్టుకైనా ప్రయోజనకరమే. అతను అద్భుతంగా బౌలింగ్ చేశాడు. అతనితో పోరును నేను ఆస్వాదించాను. గతంలోనే బ్యాటర్స్, బౌలర్స్ మధ్య పోరును ఆస్వాదిస్తానని చెప్పాను. హజల్వుడ్ వరల్డ్ క్లాస్ బౌలర్. మంచి క్రికెట్ ఆడాలన్నా, భవిష్యత్తులో మెరుగ్గా రాణించాలన్నా వరల్డ్ క్లాస్ బౌలర్స్ను ఎదుర్కోవాలి.
జట్టు కోసం బాగా ఆడాలంటే ఈ రకమైన బౌలర్స్ను ఎదుర్కోవాలి. మా కెప్టెన్, కోచ్కు ప్రత్యేక కృతజ్ఞతలు. నచ్చినట్లు ఆడమనే స్వేచ్ఛ వారు నాకిచ్చారు. ఒక బ్యాటర్గా 20-30 పరుగులే చేయడం సరికాదు, కానీ జట్టుకు మొమెంటం సెట్ చేయాలనే బాధ్యతను వారు నాకిచ్చారు. అందుకోసం నేను నెట్స్లో, ఆఫ్ సీజన్లో కూడా బాగా ప్రాక్టీస్ చేశాను. వచ్చే ఏడాది టీ20 ప్రపంచ కప్ జరగనుంది. అతిపెద్ద క్రికెట్ టోర్నీ. ప్రపంచ కప్ ఆడటం నా కల. చిన్నప్పటి నుంచి కూడా ఈ టోర్నీ గురించే కలలు కన్నాను. నా దేశానికి ప్రపంచ కప్ అందివ్వాలనుకున్నాను. ఆ టోర్నీకి నేను సిద్ధంగా ఉండేలా చూసుకుంటాను అని అభిషేక్ శర్మ చెప్పుకొచ్చాడు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం పక్కన ఉన్న గంట సింబల్ని కొట్టండి.